Welcome back to Karthik Bio Academy YouTube channel. అయితే ఇక్కడ ఈ మార్ఫాలజీ, బాటనీలో ఉండేటువంటి మార్ఫాలజీ ఎలా చదవాలి అంటే మనం డెప్త్గా చదివిన మాత్రాన మనం ఆన్సర్ చేయలేమండి. అయితే గత ప్రశ్నపత్రాన్ని మనం విశ్లేషణ చేస్తే ఆన్లైన్ ఎగ్జామ్స్లో డైరెక్ట్ బిట్ ఉంటుంది. దట్టు ఈ మార్ఫాలజీ మొత్తం మీద ఏ ప్లాంట్లో ఏ లీవ్స్ ఉన్నాయి, లేకపోతే stem అనేది ఎలా మోడిఫికేషన్ అయింది, ఏ ప్లాంట్లో ఏ ఫ్లవర్ ఉంది, అలాగా ఆ వేలో క్వశ్చన్ అడుగుతున్నాడు. కాబట్టి లాస్ట్ క్వశ్చన్ ఒకసారి చూడండి. ఇక్కడ క్రింది వాటిలో రూపాంతరం చెందిన కాండాలు ఏంటని అడిగాడు. ఇక్కడ చూడండి, అల్లం, జింజర్ అండ్ క్యారెట్, ఇది స్టమ్ము, ఇది రూటు, ఇది రూటు, ఇది stem, రెండు రూట్లే. ఇది stem stem. వెల్లుల్లి, బంగాళదుంప అనేది రూపాంతరం చెందిన కాండాలు. అలా ఎగ్జాంపుల్ అనేవి ఖచ్చితంగా మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో సింపుల్గా అడుగుతాడు క్వశ్చన్. సింపుల్ క్వశ్చన్ డెప్త్గా ఉంటుంది, సింపుల్ అయినప్పటికీ డెప్త్గా అనిపిస్తుంది అనమాట మనకి. ఓకేనా? సో తర్వాత మోడిఫికేషన్ స్టమ్లో మనకి గార్లిక్ ఒకటి, పొటాటో అనేది ఇలాగ అడిగాడు బిట్టు. క్రింది వాటిలో రూపాంతరం చెందిన కాండాలంటే ఇలా ఎగ్జాంపుల్ చదువుకోవాలి. కాబట్టి మనం మార్ఫలాజికల్ సై ప్లాంట్ మార్ఫాలజీలో భావ్య స్వరూప శాస్త్రంలో ఈ రూటు, stem, leaf, flower గురించి ఎక్కువ ఎగ్జాంపుల్స్ అనేవి చాలా చాలా ఇంపార్టెంట్. అయితే వీలైతే కంటెంట్ బిట్ బ్యాంక్ అనేది కేవలం ఇంటర్మీడియట్ తయారు చేద్దామని ఆలోచనలో ఉన్నాను. వీలైతే నాకున్నటువంటి టైం బట్టి చూస్తాను, కరెక్ట్గా చెప్పలేను. ఓకే, అయితే లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాము. మార్ఫాలజీలో ఆల్రెడీ మార్నింగ్ సెషన్లో మనం గత వీడియోలో రూట్ మోడిఫికేషన్ చెప్పడం జరిగింది మనకి. సో ఇప్పుడు మనకి stem మోడిఫికేషన్. సో stem అంటే ఏంటి యాక్చువల్గా ఇక్కడ చూడండి, మనం సీడ్ని నాటిన తర్వాత పైకి వచ్చే భాగాన్ని ప్లమ్యూల్ అని, ఇది రాడికిల్ అని చెప్తాము. రాడికిల్ అంటే ప్రథమ మూలమని, ప్లమ్యూల్ అంటే ప్రథమ కాండం అని అర్థం. ఈ ప్రథమ కాండం నుంచి మనకి కాండాలు అనేవి అభివృద్ధి చెందుతాయి. సో ఇక్కడ మోడిఫికేషన్ చూడండి చాలా జాగ్రత్తగా, ఎగ్జాంపుల్స్ ఎక్కువ ఉన్నాయి. మోడిఫికేషన్లో భూగర్భ కాండ రూపాంతరాలు, భూగర్భ కాండ రూపాంతరాలు, దాంట్లో కాండాలు అనేవి జనరల్గా మృత్తికలో వృద్ధి చెందుతాయి, మీకు తెలిసిందే. ఎగ్జాంపుల్ చూడండి, ఇక్కడ బంగాళదుంప అనేటువంటి దుంప కాండము, బంగాళదుంప, అదేవిధంగా జింజర్ అల్లము, కర్కుమ పసుపులలో కొమ్ము అనమాట. అంటే బంగాళదుంపలో కాండ రూపాంతరం దుంపకాండం అయితే, తర్వాత మనకి జింజర్ కర్కుమ అంటే పసుపు అల్లంలో మనకి భూగర్భ కాండం ఏంటంటే కొమ్ము, కొమ్ము అవుతుందన్నమాట. ఓకే, కొమ్ము, దీన్ని కొమ్ము అంటాము. జింజర్ అండ్ కర్కుమ, అల్లం, అదేవిధంగా పసుపులో మనకి కాండ రూపాంతరం ఏంటంటే కొమ్ము, బంగాళదుంపలో దుంపకాండం అనమాట. తర్వాత అమార్ఫ అమార్ఫోపాలస్ కొలకేషియాలో మనకి భూగర్భ కాండం ఏంటంటే కందం అని చెప్తాము. నీరుల్లిలో మనకి కాండ రూపాంతరం ఏంటి? లక్షణం. ఇవన్నీ కూడా మనకి భూగర్భ కాండ రూపాంతరాలు. బంగాళదుంప దుంపకాండము, జిన్ జింజిబర్ కర్కుమ అనేది కొమ్ము, అమర్ఫాలస్ కొలకేషియాలో కందము, నీరుల్లిలో లక్షణం. ఇవన్నీ కూడా భూగర్భ కాండ రూపాంతరాలు. ఓకే, తర్వాత మనకి వాయుగత కాండాలను ఇచ్చాడు ఇక్కడ.
వాయుగత కాండాల్లో మనకి కాండ నులితీగలు ఉంటాయి. సే ఫర్ ఎగ్జాంపుల్ కుకుంబర్, కుకుంబర్, గుమ్మడి, పుచ్చకాయ, ద్రాక్షలో మనకి కాండాలు అనేవి కాండ నులితీగలు అని చెప్తాము. కాండాలు అనేవి స్టమ్ అనేవి నులితీగలుగా మాడిఫై చెంది ఉంటాయి. కొన్ని కాండాలు అనేవి మనకి ఫైన్ అది ముళ్ళుగా ఫామ్ రూపాంతరం చెందుతాయి. కొన్ని కాండాలు అనేవి ముళ్ళుగా రూపాంతరం చెందుతాయి. ఏంటది ఎగ్జాంపుల్? సిట్రస్, బోగన్విలియా. ఈ రెండిట్లో కాండాలు అనేవి ముళ్ళుగా రూపాంతరం చెందుతాయి. కొన్ని కాండాలు ఏం చేస్తాయి అంటే పత్రాభ కాండాలు, అంటే రసభరితంగా బళ్ళ పరుపుగా ఉంటాయి ఇవి. సే ఫర్ ఎగ్జాంపుల్ ఈ షేప్లో ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఈ షేప్లో ఉంటాయి కాండాలు, ఆ రసభరితంగా బల్లపరుపుగా ఉంటాయి. ఆ పత్రాభ కాండాలు పిల్లోట్స్ అనేవి దేంట్లో ఉంటాయి అంటే మనకి ఒపన్షియా, యుఫర్బియా, క్యాజురైనా. ఒపన్షియా, యుఫోర్బియా, క్యాజురైనా మొక్కల్లో మనకి కాండాలు అనేవి పత్రాభ కాండాలు అని చెప్తాము. ఈ రసభరితంగా బల్లపరుపుగా ఉండేటువంటి కాండాలపైన మనకి స్పైన్స్ అనేవి ఉంటాయి, ముళ్ళు అనేవి ఉంటాయి. వీటిని మనం పత్రాభ కాండాలు అని చెప్తాం. ఎగ్జాంపుల్ వచ్చి ఒపన్షియా, యుఫోర్బియా, క్యాజురైనా. తర్వాత మనకి ఆస్పరాగస్, పిల్లి తీగలు అని చెప్తాము. ఆస్పరాగస్లో మనకి కిరణజన్య సంయోగ క్రియ కోసం రూపాంతరం చెందిన నిర్ణీత పెరుగుదల శాఖనే క్లాడోఫిల్ అని చెప్తాము. ఆస్పరాగస్ లేదా పిల్లి తీగలు ఏంటి? కిరణజన్య సంయోగ క్రియ కోసం రూపాంతరం చెందిన నిర్ణీత పెరుగుదల శాఖని మనం క్లాడోఫిల్ అని చెప్తాము. క్లాడోఫిల్ అని చెప్తాము. క్లాడోఫిల్ అని చెప్తాము. ఓకే, క్లాడోఫిల్ అని చెప్తాము, గుర్తుపెట్టుకోండి. తర్వాత మనకి ఎగ్జామ్లో ఎగ్జాంపుల్ అడుగుతాడు. ఎగ్జాంపుల్ వచ్చేసి మనకి ఇక్కడ రన్నర్స్ అని చెప్పాము. ఇది ఒక కాండ రూపాంతరము. గడ్డి మొక్కలు, స్ట్రాబెర్రీ, ఆక్సాలిస్లో మనకి ఈ వీటిలో స్టమ్ మోడిఫికేషన్ ఏంటంటే రన్నర్, రన్నర్ అని చెప్పడం జరుగుతుందన్నమాట. ఇవన్నీ మీరు రాసుకోండి ఫ్రెండ్స్. అంటే ఇది వీడియో ఎవరి కోసం అంటే ఇప్పుడే స్టార్ట్ చేసిన వారి కోసము బాగా ఉపయోగపడుతుంది. అదేవిధంగా ఎప్పటి నుంచో స్టార్ట్ చేసిన వారికి రివిజన్ పర్పస్లో యూజ్ అవుతుంది. వీడియో నచ్చితే చూడండి, అంతేగాని ఇక మీకు టైం వేస్ట్ అనుకుంటే స్కిప్ చేసేయండి, ఓకేనా. ఇది stem మోడిఫికేషన్. నెక్స్ట్ పేజ్లో ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చెప్తాను చూడండి. ఏదైనా ఓపికతో చూడాలండి, ఒక పది నిమిషాలు పెద్ద ఇదేం కాదు. వీడియో నడిమి కూడా మనకి టెన్ మినిట్స్ కంటే ఎక్కువ ఉండట్లేదు కాబట్టి ఒకసారి చూసుకోండి. ఓకే, నెక్స్ట్ చూడండి. సో ఇక్కడ రన్నర్ చూసాము. స్టోలన్, స్టోలన్ అంటే మనకి నీరియం, గన్నేరు, జాస్మిన్లో మనకి స్టోలన్ అంటే వీటిలో మనకి కాండ రూపాంతరం ఏంటి, ఏమంటాము? స్టోలన్ అని చెప్తాము. పిస్టియా ఐకార్నీలో మనకి కాండ రూపాంతరం ఆఫ్ సెట్లు అని చెప్తాము. అరటి, పైనాపిల్లో, క్రైసాంతిమం, గడ్డి చామంతి, వీటిలో అన్నీ కూడా మనకి చామ సారీ క్రైసాంతిమం చామంతి కదా, వీటిలో మనకి పిలక మొక్కలతో ఆ కాండ రూపాంతరాలు అనేవి పిలక మొక్కలు అని చెప్తాం. ఓకే, నీరియము జాస్మిన్లో స్టోలను, పిస్టియా ఐకార్నీలో ఉన్నటువంటి కాండాల్ని ఆఫ్సెట్లని, అరటి, అనాస, క్రైసాంతిమంలో మనకి కాండాల్ని పిలక మొక్కలు అంటే అంటం జరుగుతుందన్నమాట. ఓకే, తర్వాత మనకి రన్నర్లు అంటే ఏంటి చూడండి ఒకసారి. ఉపవాయుగత కాండాలు అనేవి క్రొత్త ప్రదేశాలు విస్తరించి వృద్ధ భాగాలు నశించినప్పుడు కొత్త మొక్కలకు ఫామ్ అయితే దాన్ని మనం రన్నర్లు అని చెప్ప చెప్పొచ్చు. ఇది అంత పెద్దగా ఎవడు ఎగ్జామ్లో మనకి ఇంపార్టెంట్ కాబట్టి ఒకసారి చూసుకోండి. తర్వాత చాలా చాలా ఇంపార్టెంట్ ఏంటంటే అసలు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో బిట్ ఎలా ఫ్రేమ్ చేస్తారంటే ఒక కిటికీ చెప్తాను మీకు, ఒక మైండ్ మ్యాపింగ్ చెప్తాను, ఒకసారి చూడండి. ఇది ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్. ఈ పేజీ ఉంటే మనకి మైండ్ మ్యాప్ ఏంటి, ఇది ఇలా బిట్ ఫ్రేమ్ చేయవచ్చు, లేకపోతే ఈ టేబుల్లో బిట్ ఫ్రేమ్ చేయవచ్చు. అదే మార్ఫాలజీ విషయానికి వస్తే చాలా ఇంపార్టెంట్ నేను గమనించాను. మార్ఫాలజీ విషయానికి వస్తే ఎలాగుంటుందంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఇచ్చారు చూడండి, ఆస్పరాగస్, బీట్రూట్, క్యారెట్, ముల్లంగి, అంటే వీటి బేస్లో మనకి బిట్ అయితే ఫ్రేమ్ చేయడం జరుగుతుంది. మరిలో ఏ వేర్లు ఉన్నాయి, మొక్కజొన్నలో ఏ వేర్లు ఉన్నాయి, అదేవిధంగా క్యారెట్, బీట్రూట్ గురించి, ముల్లంగి గురించి, ఆస్పరా గురించి, ఇది వేరు రూపాంతరమా కాండ రూపాంతరమా అలా అడుగుతాడు. ఖచ్చితంగా మీరు టెక్స్ట్ బుక్ ఉన్నప్పుడు ఇలాంటి పిక్చర్స్ ఉన్నాయి కదా, ఈ పిక్చర్స్ నుంచి అవి శ్వాస వేర్లు అవిస్నేలు ఉంటాయి, వెలమిని వేలు వేండాలో ఉంటాయి, తర్వాత స్ట్రైగాలో ఏమవుతుంది, కస్కుటలో ఏం జరుగుతుంది, వేరుశనగలో పొడిపిలో ఏం రైజోబియం ఉంటుంది, టీనియోఫిలియంలో ఏ వేర్లు ఉంటాయని చెప్పేసి ఇలాగా మార్ఫాలజీ పరంగా చూస్తే డయాగ్రామ్లో ఖచ్చితంగా బిట్ ఫ్రేమ్ చేస్తున్నాడు. తర్వాత మనకి ఇంకో ఇంపార్టెంట్ అంశం ఏంటంటే, ఏదైనా ఒక టాపిక్ మనం చెప్పామనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఇది మార్ఫాలజీ నేను చెప్పేశాను, చెప్పిన తర్వాత టెక్స్ట్ బుక్లో సమరీ ఒకటి ఉంటుంది చూడండి, ఈ సమరీ నుంచి బిట్ ఫ్రేమ్ చేస్తున్నాడు. అట్ the same time దీంట్లోనే మనకి అతి స్వల్ప ప్రదా సమాధాన ప్రశ్నలు ఉన్నాయి, వీటి నుంచి కూడా బిట్లు ఫ్రేమ్ చేస్తున్నాడు. ఇది నేను గమనించినటువంటి అంశాలు. ఓకే, కాబట్టి మీరు టెక్స్ట్ బుక్స్ ఉంటే మీ దగ్గర ఈ అతి స్వల్ప సమాధాన ప్రశ్నలు చదువుకోవాలి, సమరీ చూసుకోవాలి, ఇదే టాపిక్లో ఏదైనా టాపిక్లో డయాగ్రామ్స్ ఉంటే డయాగ్రామ్ చూసుకోవాలి, డయాగ్రామ్స్ నుంచి బిట్ ఫ్రేమ్ చేస్తున్నాడు అనమాట. అలాగా ఇది నేను మార్ఫాలజీ పరంగా గమనించినటువంటి అంశాలు. ఓకేనా, తర్వాత చూద్దాం లీఫ్. లీఫ్ గురించి మీకు తెలుసు, ఇక నేను చెప్పక్కర్లేదు. ఇది లీఫ్లో మనకి దీన్ని పత్రదళం లామినా అని చెప్పేసి, ఇది లీఫ్ బేస్ పత్రపీఠము, ఇది లీ పిటియోల్ పత్ర వృంతం అని చెప్తాం, దీన్ని పత్రవృంతం అని చెప్పొచ్చు. ఓకే, మనకి ఎగ్జాంపుల్ ఖచ్చితంగా మనకి మెయిన్గా ఎగ్జాంపుల్ కాబట్టి ఇక్కడ లెగ్యుమినేసి కుటుంబానికి చెందిన మొక్కల్లో పత్రపీఠం ఉబ్బి ఉంటుంది, దీన్ని తల్పం వంటి పత్రపీఠం అని చెప్తాము. లెగ్యుమినేసి కుటుంబాల్లో ఎక్కడైతే లీఫ్ అనేది స్టమ్కి అటాచ్ అవుతుందో this part is call leaf base, పత్రపీఠం అని చెప్తాము. ఇది ఉబ్బి ఉంటుంది అంటున్నా, దీనికి పల్విని అని చెప్తాము, దీన్ని తల్పం వంటి పత్రపీఠం అని చెప్పడం జరుగుతుంది. అయితే ఇక్కడ మనకి పత్రం లీఫ్ విషయానికి వస్తే ఒక్కొక్క లీఫ్లో ఒక్కొక్క రకమైనటువంటి పత్ర విన్యాసం ఉంటుంది, ఫిల్లోటాక్సీ ఉంటుంది. అయితే మనకి కావాల్సింది ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ కాబట్టి పిచ్చాకార సంయుక్త పత్రం దేంట్లో ఉంటుంది? వేపలో. హస్తాకార సంయుక్త పత్రం దేంట్లో ఉంటుంది? బోంబాక్స్ సీబా లేదా బురుగా. ఓకే, తర్వాత మనకి హైబిస్కస్, ఆవా, సన్ఫ్లవర్ వీటిలో మనకి ఏ పుష్ప విన్యాసం ఉంటుందంటే ఏకాంతర సారీ ఏకాంతర పత్ర విన్యాసం ఉంటుంది. కెలోట్రాపిస్ జిల్లేడు, జామ మొక్కల్లో ఉండేటువంటి పత్ర విన్యాసము అభిముఖ పత్ర విన్యాసము. నీరియము, ఆల్స్టోనియాలో ఉండేటువంటి పత్ర విన్యాసము చక్రీయ పత్ర విన్యాసం అని చెప్పేసి ఇలా మనం చెప్పడం జరుగుతుంది. తర్వాత చాలా చాలా ఇంపార్టెంట్ మనకి లీఫ్ మోడిఫికేషన్లో లీఫ్ మాడిఫికేషన్లో ఫైసమ్ అని చెప్తాం కదా మనం. ఫైసమ్ అంటే బఠానీ కదా, దీన్ని పీ అని చెప్తాము. అంటే బఠానీ ప్లాంట్లో పత్రాలు ఎలా మార్పు చెంది ఉంటాయి? నులి తీగలుగా మార్పు చెంది ఉంటాయి. అదే కాక్టైలో మనకి, కాక్టై అంటే మనకి దానికి దానికి తెలుగులో ఏదో అంటాము, ముళ్ళు ఉంటాయి కదా, ఎడారి మొక్కలు అవి, బ్రహ్మజముడు నాగజముడు ఉంటాయి కదా అవి. కాక్టై ఇవి ఈ యొక్క లీఫ్ ఎందుకంటే బాష్పోత్సేకాన్ని తగ్గించడానికి కొన్ని మోడిఫికేషన్ అవి దీంట్లో ఉంటాయి. కాక్టైలో లీఫ్ అనేది స్పైన్గా మార్పు చెంది ఉంటుంది, ఎందుకంటే బాష్పోత్సేకాన్ని తగ్గించుకుంటుంది, అదే the same time జంతువుల నుంచి రక్షించుకోవటానికి. ఇది ఒకసారి చూడండి. నెక్స్ట్ ఇక్కడ నీరుల్లి వెల్లుల్లి, ఆనియన్ అండ్ గార్లిక్లో మనకి ఆ పత్రాలు అనేవి కండగల పత్రాలుగా మార్పు చెంది ఉంటాయి, ఫ్లెషీ లీఫ్గా మార్పు చెంది ఉంటాయి. ఇప్పుడు ఆనియన్లో మనం తినేదంతా కూడా లీఫే, అది వెల్లుల్లి కూడా అవి లీఫ్ అని చెప్తాం. అవి కండగల పత్రాలుగా మారిపోయి దాంట్లో ఫుడ్ని స్టోర్ చేస్తుంది అనమాట. ఓకేనా? నీరుల్లి వెల్లుల్లిలో కండగల పత్రాలుగా మారి ఆహార పదార్థం నిల్వ చేస్తుంది. ఇది ఒకటండి. నెక్స్ట్ ఆస్ట్రేలియన్ అకేషియా, ఇది ఒక మొక్కది. ఆస్ట్రేలియన్ అకేషియాలో పత్రకాలు లేత దశలో రాలిపోతాయి. లీఫ్లెట్స్ ఉంటాయి కదా, లీఫ్ లాంటివి చిన్న చిన్న పత్రాలని లీఫ్లెట్స్ అంటాము, దాన్ని పత్రకాలు అని చెప్తాము. ఆస్ట్రేలియన్ అకేషియా పత్రకాలు లేత దశలో రాలిపోవటం జరుగుతుంది. ఒకటి. ఈ ఆస్ట్రేలియన్ అకేషియాలో పత్ర వృంతాలు విస్తరించి ఆకుపచ్చగా మారి ఆహార పదం తయారు చేస్తాయి. పత్ర వృంతాలు అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇది పత్రం అనుకుంటే, ఇది స్టమ్ అనుకుంటే, ఈ స్టమ్కిను ఈ లామినాకి పత్రదళానికి మధ్య ఉన్నటువంటి ఈ ప్లేస్ని మనం ఏమంటాము? పత్ర వృంతం అని చెప్తాం. కాబట్టి ఆస్ట్రేలియన్ అంటే పత్ర వృంతం అంటే ఏంటి? ఇది స్టమ్ము, ఇది లీఫ్ అనుకోండి మొత్తం. ఇది వచ్చేసి మనకి లామినా పత్రదళము. లామినాకిను స్టమ్కి రెండు కలిపే, ఇది రెండింటిని కలిపేటువంటి దాన్ని మనం ఏమంటాము? పత్ర వృంతం అని చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఆస్ట్రేలియన్ అకేషియా పత్రకాలు లేత దశలో రాలిపోతాయి. ఇక్కడ ఈ మొక్కలో పత్రకాలు లీఫ్లెట్స్ రాలిపోతాయి. ఈ మొక్కల్లో పత్ర వృంతాలు విస్తరించి ఆకుపచ్చగా మారి ఆహార పదార్థం నిల్వ చేస్తాయి. ఇగో ఈ పత్రకాలు ఇక్కడ ఆహార పదార్థం నిల్వ చేస్తుంది అనమాట. దీన్ని మనం ఫిల్లోడ్ లేదా ప్రభాసనం అని చెప్తాము. మరి ఫిల్లోడ్ లేదా ప్రభాసనాలు దేంట్లో ఉంటాయి అంటే ఆస్ట్రేలియన్ అకేషియా. దీంట్లో ఇక్కడ ఉన్నటువంటి పత్ర వృంతము, ఓకే, పిటియోల్ అని చెప్తాము. పత్ర వృంతం అనేది పత్ర వృంతం అనేది ఉబ్బి ఆహార పదార్థం నిల్వ చేస్తుంది ఆస్ట్రేలియన్ అకేషియాలో. మరి దీన్ని ఇలాంటి పత్ర వృంతాన్ని లేదా ఇట్లాంటి పత్రాన్ని ఏమంటామంటే పిల్లోడ్స్ లేదా ప్రభాసనాలని చెప్పడం జరుగుతుంది. ఓకేనా? అర్థమైంది అనుకుంటాను. చిన్న చిన్న మిస్టేక్స్ ఉండొచ్చు అండి, మీరు అది రెక్టిఫై చేసుకోండి. మరి లెసన్ చెప్పేటప్పుడు కొంచెం టెన్షన్లో ఉంటాం కాబట్టి కొన్ని తప్పులే దొర్లుతుంటాయి, కామన్ అది. ఓకే, తర్వాత మీరు ఎలా చదువుకుంటే చాలా ఇంపార్టెంట్. ఇక్కడ చూడండి, ఎలా చదువుకుంటారని చెప్తాను ఒకసారి చూడండి. ఇక్కడ డయోనియా. డయోనియా అంటే వీనస్ ఫ్లై ట్రాప్, అది ప్లాంట్. నెఫంతిస్, ఈ రెండు Dionaea, Venus fly trap, Nepenthes, ఈ రెండు కీటకాహార మొక్కలు అని చెప్తాము. మొక్కల్లో కీటకాహార పత్రాలు నత్రజని సంబంధ పదార్థాల కోసం రూపొందించింది కీటకాలను బంధిస్తాయి. ఈ రెండు మొక్కలు ఏం చేస్తాయంటే నత్రజని కోసం కీటకాల్లో ఉండేటువంటి నత్రజనిని తీసుకోవటానికి కీటకాలను బంధించి వేస్తాయి ఇవి. వీటిని ఇన్సెక్టివోరస్ ప్లాంట్స్ అని చెప్పొచ్చు. ఒకటి డయోనియా, రెండు నెఫంతిస్. ఈ మొక్కల్లో కీటకాహార పత్రాలు ఉంటాయి. ఈ కీటకాహార పత్రాలు ఏం చేస్తాయంటే నత్రజని సంబంధ పదార్థాల కోసం రూపాంతరం చెంది కీటకాలను బంధించేస్తాయి అన్నమాట. ఈ leaf అనేవి ఈ మొక్కల్లో ఉన్నటువంటి లీఫ్లు ఏం చేస్తాయంటే కీటకాలను బంధిస్తాయి. ఎందుకు బంధిస్తాయంటే నత్రజని సంబంధ పదార్థాల కోసం. ఓకేనా. తర్వాత వెరీ వెరీ ఇంపార్టెంట్, బ్రయోఫిల్లంలో మనకి ఏ పత్రం ఉంటుందంటే ప్ర ప్రత్యుత్పత్తి పత్రం ఉంటుంది. ఇలాగ మా లాస్ట్ బిట్ ఇచ్చాడు, అది మీకు చూపిస్తాను. కాబట్టి ఏదైనా ఒక టాపిక్ చదివేటప్పుడు మార్ఫాలజీలో సే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ పత్రం గురించి చదివాను నేను, రూట్ గురించి చెప్పాను, stem గురించి చెప్పాను, మీరు కూడా ఇలా రాసుకోవాలి. ఇక్కడ చూడండి, ఫైసంలో పత్రం ఎలా మోడిఫికేషను, నూలు తీగలుగా, ఓపన్షియాలో కంటకాలుగా, అలియంలో నిల్వ చేసే పత్రము, అకేషియాలో ప్రభాసనాలు, అకేషియా అంటే ఆస్ట్రేలియన్ అకేషియా, నెఫంతిస్లో బోను పత్రాలు లేదా కీటకార పత్రాలు. ఇలాగ మీరు రాసుకొని చదవగలిగితే ఈజీగా ఉంటుందన్నమాట. సో నేను కొంచెం ఆలోచన వచ్చి చాలామంది అభ్యర్థులు అడుగుతున్నారు, టైం లేదు మనకి, that that time లేదు కాబట్టి ఏం చేయాలో నాకు కూడా అర్థం కావట్లేదు. బట్ నేను కూడా మోడల్ స్కూల్స్ ప్రిన్సిపల్స్ ప్రిపేర్ అవుతున్నాను కాబట్టి, అంటే ప్రిపేర్ అవ్వట్లేదు, నాకు ఇదే సరిపోతుంది, ఏదో చూస్తున్నాను. నాకు ఇంకా ఏమైనా time one or two hours మిగిలితే కంటెంట్ ఆబ్జెక్టివ్ బిట్స్ ఎలాగైతే మెథడాలజీ ఇచ్చానో సేమ్ అలాగే ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నాను. చూద్దాం, వన్ ఆర్ టూ డేస్లో స్టార్ట్ చేసినా అది అది ఎలానే చూస్తున్నాను, మధ్యలో ఆగిపోతే మళ్ళీ ఆస్పిరెంట్స్ ఇబ్బంది పడతారనే ఉద్దేశంతో ఉన్నాను. వీలైతే స్టార్ట్ చేస్తాను, లేకపోతే లేదు. ఓకేనండి. అది ఆబ్జెక్టివ్ బిట్స్ అనేవి మీరు కొంచెం బై చేసుకోవాల్సిన పరిస్థితి, అది మన యాప్లో ఉంటుంది, దయచేసి అర్థం చేసుకోండి. ఓకే, ఇలాగ మీరు చదువుకోవాలి. ఇంతవరకు మనం మార్ఫాలజీలో leaf వరకు చూసాము. రేపు మనకి అవకాశం ఉన్నంత వరకు చూద్దాము. ఫ్లవర్ గురించి, సీడ్ గురించి, ఫెర్టిలైజేషన్ గురించి అవి కూడా ఇంపార్టెంట్ పాయింట్ చూడడానికి ప్రయత్నం చేద్దాము. అయితే వీడియోస్ అనేవి చాలా ఎఫెక్టివ్గా చేయవచ్చండి, కానీ టైం లేదు. నాకున్న టైం ప్రకారము జస్ట్ కాన్సెప్ట్ వరకు నేను చెప్పుకుంటూ వెళ్తున్నాను. నా వీడియోస్ మీద డిపెండ్ అవ్వద్దు మీరు, మిగతా మీ ఓన్ ప్రిపరేషన్ మీరు కొనసాగిస్తూ జస్ట్ నా వీడియోని అలా చూసేయండి అంతే. ఓకేనండి. Thank you, thank you all. Have a nice day.